హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు గురు పౌర్ణమి కదండి, అందుకని పొద్దున్నే లేచి ఇల్లంతా శుభ్రం చేసేసుకొని పూజ అయితే ఆ విధంగా చేసుకున్నా ఫ్రెండ్స్. ఇంకా గుడికైతే వెళ్తున్నాను. మా ఊర్లో గుడిలో బాగా చేస్తారండి, ఎక్కడెక్కడ జనం అందరూ వస్తారు. అందుకని ఉదయాన్నే చేసేసి ఇంకా గుడికి వెళ్ళి మధ్యాహ్నం దాకా ఆడే ఉంటానండి. పూజలు అయితే బాగా చేస్తారు. ఇంకా ఆ విధంగా పూజ అయిపోయిన దాకా ఉండి ఇంకా ప్రసాదంగా భోజనం చేసుకొని ఇంటికి వస్తానండి. ఇంకా ఆ విధంగా చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా జరిగిందో చూపిస్తాను.
గుడికైతే వెళ్ళాను ఫ్రెండ్స్, 10ంటికల్లా వెళ్ళిపోయాము. అక్కడైతే బాగా భరతనాట్యము వేస్తుందండి ఒక అమ్మాయి, ఎంచక్క చూడండి ఎంత బాగా వేస్తుందో. దర్శనానికి చాలా టైం పట్టిందండి అసలుకైతే, ఎంత ఫుల్ జనము. అందులో సండే వచ్చింది, అందులో ఎక్కడెక్కడ ఇంక అందరు సెలవు రోజు కదండి, బాగా వచ్చారు అసలుకి. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరమే బాగొచ్చారు. బయటకు వచ్చేలేకే మేము దాదాపు 3 అయిందండి, అంత జనం అండి అసలుకి. బాబా కాడైనా సైడ్ మొత్తం ఫుల్ రష్. ఇంకా క్యూలో అంతా లైన్గా నించున్నాము. ఇంకా దర్శనం అయ్యేలేకే ఇంకా 1:30 అయింది. ఇంకా అయిపోయిందాక ఇంకా కొద్దిసేపు కూర్చొని ఇంకా భోజనం చేసుకొని వచ్చామండి. ముందు ముందు అంటే సాయిబాబా గుడికి వెళ్ళంగానే హోంగుండం చుట్టూరు తిరిగేసి ఇంకా కొబ్బరికాయ అయితే దాంట్లో వేసేసి ఇంకా బయటే కొట్టుకొని లోపలికైతే తీసుకెళ్తామండి. ఇంక గుడి చుట్టూరు తిరిగేసి పూజ చేసేసుకొని అంత అక్కడి నుంచి అని ఉన్నారు కదండి, వాళ్ళ కోసం ఇలా అమ్మాయి భరతనాట్యం చేస్తుంది. బాగా చూడటానికి కూడా బాగా అందంగా ఉందండి, బాగా వేసింది. చిన్న వయసు అయినా కానీ ఎంత బాగా వేస్తుందో చూడండి. దీపాలు చేతిలో పెట్టుకొని విధంగా బాగా జరిగిందండి గురు పౌర్ణమి, కన్నుల పండగగా జరిగింది. సాయిబాబాని చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదండి, ఎంత బాగా అలంకరించారో. దూరంగా ఉన్నారండి, తీయటానికి కూడా వీలు లేదు, అసలు కెమెరా పట్టుకోవడానికి కూడా సందు లేదండి. ఇంకా ఆ విధంగా అయితే తీశాను ఫ్రెండ్స్. ఆ విధంగా అయితే చేస్తుందండి. చూస్తున్నాం క్యూ లైన్లు మొత్తం ముందుకు వెళ్తూ ఉన్నాయండి. జనం చూడండి ఎలా ఉందో. పాట కచేరీలని బాగా చేస్తారండి మా ఊర్లో. అసలుకి ఫుల్ రష్. ఉదయం 5 కాడ నుంచి ఉన్నారంట. అందులో గురు పౌర్ణమి ఏదో ఆషాఢ మాసంలో వచ్చిందని మంచిగా చేశారండి. బాబాకి వినాయకుడికి బాగా పూజ చేశారండి, బాగా అలంకరించారు బయట. ఇంకా అయిపోతుందండి, ఇంకా పూజ అయితే అయిపోయింది. ఇంకా అయితే బయటకు వచ్చాం. బయట కూడా చూడండి ఎంత రష్గా ఉంది. ఇంకా భోజనం చేసుకొని ఇంకా బయటకు వచ్చామండి, ప్రసాదాలు అవి తీసేసుకొని. ఇదండి మా ఊర్లో గుళ్ళో పూజ. Thanks అండి.